Hello everyone, welcome back to our channel. జొన్నలతో popcorn ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుంది, పైగా హెల్దీ కూడా. సో జొన్నలంతా రాత్రంతా కూడా నానబెట్టి ఉదయాన్నే వడకట్టుకొని ఇలా ఒక క్లాత్ పైన తడి అంతా కూడా లేకుండా చక్కగా బాగా ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టుకోవాలి. ఇలా మన చేతితో పట్టుకుంటే తడి అస్సలు అంటుకోకూడదు. ఇప్పుడు వీటిని ప్యాన్ పైన ఈ విధంగా అయితే ప్యాన్ అయితే చాలా వేడిగా ఉండాలి. ఇలా వేసి కలుపుతూ ఉండగా ఇలా పాప్ అవుతాయి అన్నమాట, popcorn లాగా పొంగుతాయి. సో అప్పుడు మూత పెట్టి మొత్తం అంతా కూడా పాప్ అయ్యేలాగా ఈవెన్గా ఇలా ప్యాన్ని అన్ని వైపులాను హీట్ అయ్యే విధంగా ఇలా మూవ్ చేసుకుంటూ అన్నిటిని ఇలా పాప్ అయిన వాటిని పక్కన పెట్టుకోవాలి. మిగతావి కూడా క్రిస్పీగా అవుతాయి. వాటిని అయితే నేను సపరేట్గా చేసుకున్నాను. ఇలా అన్ని పాప్ అయిన వాటిలోని పోపు వేసి నేను మిక్చర్ లాగా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మిగిలిపోయిన వీటిని అన్నిటిని కూడా పౌడర్ లాగా చేసి బెల్లం వేసి ఈ విధంగా అయితే లడ్డు లాగా చేశాను అనమాట. రెండు కూడా చాలా సూపర్గా అయితే కుదిరాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇది స్నాక్గాను ఉంటుంది, అలాగే ఇలా healthy laddu కూడా చేసుకోవచ్చు. జొన్న పేలాలు అంటారు కదా వీటిని, సో వాటితోనే లడ్డు చేసుకోవచ్చు. ఇలా స్నాక్గాను మిక్చర్ లాగైనా కూడా రెడీ చేసుకోవచ్చు. సూపర్ హెల్దీ అయిన ఈ జొన్నలతో చేసినట్టు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చే కమెంట్లో షేర్ చేసుకోండి.